పునీత క్రిషన్ గారు, పునీత దరియా. పునీత క్రిషన్ గారు ఈజిప్ట్ దేశంలోని మంచి పేరు గల ఫొలోమి గారికి సంతానంగా జన్మించి మూడవ శతాబ్దంలో జీవించారు. తండ్రి రోమ్ నగరానికి వలస వచ్చినప్పుడు కుమారుని కూడా వెంట తీసుకుని వచ్చారు. రోమ్లోనే విద్యను పూర్తి చేశాడు. యువకుడైన క్రిషన్ గారు క్రీస్తుని గురించి, వారి దైవత్వం, రక్షణ భాగ్యం గురించి అర్థం చేసుకొని ఇప్పటి వరకు తను జీవించిన జీవితమంతా వ్యర్థమని, దుర్భర దేవులను పూజించడంలో అసహించుకొని పశ్చాత్తాపపడి దైవానికి క్షమాపణ వేడుకున్నారు. అనంతరం తండ్రి వ్యతిరేకిస్తున్నా వినకుండా క్రైస్తవ మతంలో చేరి జ్ఞానస్నానం తీసుకున్నారు. ఏదైనా నేను ఏదైనా పాపంలో పడితేనే ఈ క్రైస్తవ మతాన్ని విడిచిపెడతానని తండ్రికి తెలిపారు. తండ్రి క్రైస్తవ మతానికి వ్యతిరేకి. ఎలాగైనా తన కుమారుని క్రైస్తవ మతాన్ని నుంచి వేరు చేయాలని వ్యభిచారం, మద్యం ఇలా ఎన్నో చెడు అలవాట్లను ప్రోత్సహించేవారు. కానీ ఆ ప్రయత్నాలకు ఆయన విఫలమయ్యేవారు. క్రిషన్ గారు ఒక గ్రీకు ఆధ్యాత్మిక మహిళను వివాహమాడారు. ఆమె పేరు దరియా. ఆమె కూడా నిజదేవుని లక్షణాలు, స్వభావం, ఉనికి భర్త ద్వారా తెలుసుకుంది. సత్యము, జీవము, మార్గము, ద్వారము, వెలుగు కేవలం యేసుక్రీస్తు మాత్రమే సాధ్యమని ఆమె కూడా క్రైస్తవ మతంలో జ్ఞానస్నానం స్వీకరించింది. క్రిషన్ దరియా గార్ల భార్యాభర్తలైనప్పటికీ కేవలం ఒకరికొకరు సహాయ సహకారాలతో స్నేహితులుగానే జీవించారు. కామము, క్రోధము, లోభము, మోహములకు ఏమాత్రం లొంగకుండా స్వంత ఇష్టంతో శారీరక సంబంధంతో సంబంధం లేకుండా పవిత్రతతో దైవంకితులుగా జీవించాలని ఒకరినొకరు వాగ్దానం చేసుకున్నారు. మరియా, యోసేపు గారు ఏ విధంగా జీవించారు అటువంటి పవిత్ర అంతస్తుకు ఎదిగి జీవించాలని ఒకే మాటపై నిలబడ్డారు. ఆదర్శ జీవితం, క్రైస్తవ విశ్వాసంతో సాధుశీలగా జీవించే క్రిషన్ గారిని రాజ్యపాలకులు నిర్బంధించారు. కానీ వారి మాతృక ప్రవక్తనకు మారు మనసు పొందిన జడ్జి గారు, ఆయన భార్య మరియు డెబ్బై మంది సైనికులు విశ్వాసులుగా మారి జ్ఞానస్నానం స్వీకరించారు. కానీ వారు కూడా రాజ ఆజ్ఞతో వేద సాక్ష్య మరణానికి సంతోషంగా తమ మెడలను వంచారు.
క్రిస్టియన్ గారు చెరసాలలో బంధింపబడి ఉండగా వారి కన్యక సతీమణి దరియా గారిని సైనికులు ఒక ఊరి వెలుపల గల- గల వేశ్య గృహంలోకి తరలించారు. అక్కడ ఆ అమ్మ మన ప్రాణాల్ని ఒక అడవి సింహానికి రక్షించినట్లు చెప్పబడింది. చివరకు కృష్ణన్ మరియు దరియా గారు రాజు ఆదేశంతో రాళ్లతో కొట్టబడి చంపబడి రోమ్ నగరంలోనే పెద్ద ఇసుక గోటిలో పాతిపెట్టారు. వారిది గొప్ప వేదసాక్షి మరణం.